M NEWS కి స్వాగతం. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో కోటి రూపాయల వ్యయంతో మండపేటలో నిర్మించిన క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కొద్దిపాటి పనులు కూడా చేయకుండా నిర్లక్ష్యంగా వదిలివేయడంతో MANDAPETA MLA వేగుళ్ళ జోగేశ్వరరావు చొరవతో ముప్పై ఎనిమిది లక్షల రూపాయల మున్సిపల్ నిధులు కేటాయించి క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ పనులు పూర్తి చేసి ఈ రోజు మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, ఏడో వార్డు కౌన్సిలర్ సవరపు సతీష్, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్ పాస్టర్లతో కలిసి MLA వేగుళ్ళ జోగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పటి టీడీపీ ప్రభుత్వ హయాంలో కోటి రూపాయలతో MANDAPETA పట్టణంలో నిర్మించిన క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ భవనాన్ని గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా కమ్యూనిటీ హాల్ భవనానికి మిగిలిన కొద్దిపాటి పనులు పూర్తి చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని దుయ్యబట్టారు. ఆ ప్రభువు దయతో ఇప్పుడు మళ్లీ తమ ఎన్డీఏ ప్రభుత్వం చేతుల మీదుగా క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ భవనం పూర్తి చేసుకుని ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, ఏడో ward councillor Savarapu Satish, vice chairman Pilli Ganeswararao, Madiga corporation director Mandapalli Dorababu, Turpu Kapu corporation director Gadi Satyavathi Rambabu, bishop Daniel Paul, పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, ప్రజా ప్రతినిధులు, పాస్టర్లు, దైవజనులు, ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దీన్ని ఇవాళ మరి ఐదు సంవత్సరాల నుంచి ఒక పాడైపోయిన బిల్డింగ్గా మనం ఉంచుకోవడం, ఇంకా ఇవన్నీ మాట్లాడుకుంటే ఇంక మళ్ళీ గతం మరి కొంతమంది ఇబ్బంది పడతారు. మరి ఇక్కడ మనకి చక్కగా ఇవాళ మనం ఏదైనా మనం అందరం మానవ మాత్రమే, మనం ఏమనుకున్నా ఏమీ మనం మన చేతిలో ఉండదు. ఇవాళ మాట్లాడతా ఆ ఏసీ ఆజ్ఞ ఉంటే గమ్మున కాలు జారి కింద పడ్డే బాగా వస్తున్నారు, కానీ ఆయన అనుకున్న దానికి ఆయన చెప్పాలి అది. అదేవిధంగా మరి మనం ఐదు సంవత్సరాలు ఆగిపోయిందంటే అది మరి ఆ ఏసీ యొక్క అనుమతి లేకే ఆగిపోయిందని చెప్పి మనందరూ భావిస్తూ మరి ఇవాళ ఆ ఏసీ యొక్క అనుమతితో ఇవాళ మనం చక్కగా ఈ బిల్డింగ్ పునర్మాణం చేసుకున్నాం. దీనికి ఆ వేళ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరి మనకి కోటి రూపాయలు ఇస్తే ముప్పై ఎనిమిది లక్షలు మన మున్సిపాలిటీ నుంచి చైర్పర్సన్ గారు ఇస్తే ఈ ప్రహరీ గోడ ఇవన్నీ మనం చేసుకుని ఇంకా కొంత ఈ మొత్తం మనకి లైటింగ్ కానీ ఇతర మంచినీళ్ళు కానీ ఇతర సదుపాయాలు కూడా ముప్పై ఎనిమిది లక్షలు మనం పూర్తి చేసుకుంటా ఉన్నాం అన్నమాట. ఇంకా దీనికి కావాల్సినటువంటి దానియేలు బాలయ్య గారు చెప్పారు, సార్ ఇక్కడ మనం కింద చక్కగా మీటింగ్లు పెట్టుకోవడం బాగుంది, మరి దీనికి ఏమన్నా వచ్చిన వాళ్ళకి మాకు మీకు అలవాటు లేకపోయినా మాకు ఏదన్నా భోజనాలు పెట్టడం అనే సంస్కృతి మాకు ఎక్కువగా ఉంటుంది, అంచేత పైన ఏమన్నా ఒక రేకు షెడ్ లాంటిది ఏమన్నా వేస్తే బాగుంటుందేమో అని చెప్పి అన్నారు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా మనం చేసుకుందాం. అలాగే.
రెండు వేల పద్దెనిమిదిలో మరి దీన్ని శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మున్సిపల్ నిధుల నుంచి ముప్పై ఎనిమిది లక్షల ఇరవై వేలతో మరి నా హయాంలో ఇది ఓపెన్ అవ్వడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇందులో అన్ని మంచి మంచి కార్యాలు చేసుకుంటూ శుభకార్యాలతో అందరూ హ్యాపీగా సంతోషంగా ఈ కమ్యూనిటీ హాల్ దిగ్విజయంగా నడవాలని కోరుకుంటూ, ప్రజలందరికీ అండదండగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇంత మంచి అవకాశం నాకు నా నేనున్నప్పుడు ఇలాగే కమ్యూనిటీ హాల్ అన్నీ కూడా ఒక ఎప్పుడో ప్రారంభించినా కానీ ఇప్పుడు ఓపెన్ అవ్వడం, నా హయాంలో ఓపెన్ అవ్వడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇందులో ఆ, అలాగే క్రిస్మస్తో ముందుగానే ఇవి ఓపెన్ అవ్వడం ఆ, సంతోషంగా ఉంది. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
పట్టణానికి, MANDAPETA మండలానికి, క్రైస్తవ సమాజానికి క్రిస్మస్ కానుకగా మన ఎమ్మెల్యే గారు ఈ ఫంక్షన్ హాల్ని ఇవ్వడం అనేది గొప్ప ఆనందకరం. వారికి సభాముఖంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎన్నో అవరోధాలు వచ్చాయి, ఆటంకాలు వచ్చాయి, అభ్యంతరాలు వచ్చాయి. అయినా వెనుదిరగకుండా నా క్రైస్తవ సమాజానికి నేనేదో ఇవ్వాలి, వారిని ప్రోత్సహించాలి అనే ఒక దృఢ సంకల్పంతో వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి శ్రీవారి ప్రకాష్ గారు కూడా ఎంతో సహకరించారు. అప్పటి కౌన్సిల్ చక్కగా సహకరించారు. అలాగే ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దినాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్న క్రైస్తవ సమాజాన్ని ప్రేమించి రెండు కోట్ల శాంక్షన్ ఇవ్వడం, అది కూడా ఏ ప్రభుత్వం వచ్చినా ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా అది ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారికి అందచేయడం, ఆ విధంగా ఏ ఆటంకం లేకుండా ఈ ఫంక్షన్ హాల్ కట్టబడడానికి దేవుడే సహాయం చేశారు. కనుక ఈ విషయంలో పూర్తిగా బాధ్యత తీసుకొని మనల్ని అందరినీ ప్రేమించి ప్రోత్సహిస్తూ అన్ని విషయాల్లో మీకు మీ అండగా నేనుంటాను, ఏ సమయంలోనైనా మిమ్మల్ని ప్రోత్సహిస్తానని చెప్పి మనల్ని బలపరుస్తూ వచ్చిన గౌరవనీయులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారిని మనమందరం చప్పట్లతో వారిని గౌరవిద్దాం.
ఎదురుగా ఉన్న మీ అందరికీ, నా నా క్రైస్తవ సోదరులకి, నా జాతి సోదరులకి అందరికీ కూడా నాకు వందనాలు. నేను రెండు వేల పద్నాలుగులో కౌన్సిలర్ అయినప్పుడు దీన్ని శాంక్షన్ చేయించామండి. ప్రకాష్ గారు ఎమ్మెల్యే గారు ఇక్కడ సబ్ స్టేషన్ ఇక్కడ ఆల్రెడీ సబ్ స్టేషన్ శాంక్షన్ అయిందండి ఇక్కడ. దానికి కాదండి, సబ్ స్టేషన్ మా పేట ఇబ్బంది వస్తుందండి, సబ్ స్టేషన్ వద్దంటే ప్రకాష్ గారు అయితే దీన్ని మనం కమిటీ హాల్ కావాలన్నప్పుడు ఆయన ప్రకాష్ గారు ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నారండి. దానికి నేను అంటే ఆ రోజు సబ్ స్టేషన్ క్యాన్సిల్ చేసి దీన్ని శాంక్షన్ చేయించాం. ఈ రోజు నా మా అంటే ఇప్పుడున్న మా హయాంలోనే ఇది ఓపెన్ చేసుకుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. దానికి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.